Neti viswasa nayakudu Zachary Macaulay. పరలోక పిలుపు, మే 13, 1838. స్కాటిష్ నిర్మూలనావాది, గణాంకవేత్త, ఆఫ్రికన్ ఇన్స్టిట్యూషన్ కార్యదర్శి, ఎడిటర్. జాకరీ మెకాలే 1768 నుండి 1838. బానిసత్వ నిర్మూలనకు జీవితాన్ని అంకితంచేసిన క్రైస్తవ నాయకుడు. ఈయన స్కాట్లాండ్కు చెందిన ప్రముఖ బానిసత్వ వ్యతిరేక కార్యకర్త, గణాంకవేత్త, కాలనీల పాలకుడు. ఈయన బ్రిటిష్ సామ్రాజ్యంలో బానిస వ్యవస్థను నిర్మూలించేందుకు జరిపిన ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. విశ్వాసపరుడైన క్రైస్తవునిగా సమాజంలోని దురాచారాలను ఆచరణాత్మకంగా ఎదిరించడంలో ఈయన జీవితమంతా గడిచింది. ఈయన ఆశయం అణచివేయబడిన ప్రజల్ని సువార్త వెలుగులో లేపడం. మెకాలే 1768 మే 2న స్కాట్లాండ్లోని ఇన్వరరే అనే గ్రామంలో శ్రద్ధాశీలమైన క్రైస్తవ కుటుంబమైన మార్గరెట్ క్యాంప్బెల్, జాన్ మెకాలే దంపతులకు జన్మించారు. తండ్రి స్కాట్లాండ్ చర్చ్లో పాస్టర్. మెకాలే జీవితానికి తన తండ్రి ఇచ్చిన మానసిక, ఆధ్యాత్మిక విలువలు బలమైన ఆధారంగా నిలిచాయి. ఈయన సహోదరుల్లో పురాతన చరిత్ర పరిశోధకుడు, బ్రిటిష్ జనరల్, క్రైస్తవ బానిస వ్యతిరేక కార్యకర్త కూడా ఉన్నారు. ఈయన ప్రామాణిక విద్యను కొనసాగించలేదు, కాని స్వయంగా చదువుకుంటూ బుద్ధిమంతుడిగా ఎదిగాడు. గ్లాస్గోలో ఒక వాణిజ్య కార్యాలయంలో పనిచేసే సమయంలో చెడు సహవాసంలో పడి మద్యం అలవాటు పడ్డాడు. 1784లో 16 ఏళ్ల వయసులో కరీబియన్ దేశమైన జమైకా వెళ్లి చెరకు తోటలో సహాయ నిర్వాహకుడిగా పనిచేశాడు. అక్కడ బానిస వ్యవస్థను చూసి విస్మయించి బానిసత్వానికి వ్యతిరేకంగా నిలబడ్డాడు. ఉద్యోగం వదిలి 1789లో లండన్కు తిరిగివచ్చి బుద్ధిమంతుడుగా వేరే పనిలో చేరాడు. మెకాలే మరిది థామస్ బాబింగ్టన్ ద్వారా క్రైస్తవ మానవతావాదులైన విలియం విల్బర్ఫోర్స్, హెన్రీ థోర్న్టన్ లాంటి ప్రముఖులను కలుసుకున్నారు. వీరు క్రైస్తవ విశ్వాసంతో సామాజిక న్యాయం కోసం పోరాడేవారు. 1790లో మెకాలే ఆఫ్రికాలో బానిసత్వం నుండి విముక్తి పొందిన ప్రజల కోసం ఏర్పాటైన సియర్రా లియోన్ అనే వలస ప్రాంతాన్ని సందర్శించాడు. 1792లో అక్కడి పాలన మండలిలో సభ్యుడిగా పనిచేశాడు. 1794లో గవర్నర్గా నియమితుడై 1799 వరకు కొనసాగాడు. బానిస వ్యాపార నిర్మూలన కోసం విలియం విల్బర్ఫోర్స్తో కలిసి పనిచేశాడు. మెకాలే ఆఫ్రికన్ ఇన్స్టిట్యూషన్కి కార్యదర్శిగా పనిచేశాడు. 1802 నుండి 1816 మధ్య కాలంలో the Christian observer క్రైస్తవ పత్రికకి ఎడిటర్గా పనిచేశాడు. లండన్ యూనివర్సిటీ స్థాపన, church missionary society, Bible society, తక్కువ ఖర్చుతో కూడిన కరపత్రాల సంకలనం వంటి అనేక సంఘాల స్థాపనకు తోడ్పడ్డాడు. దురాచార నిర్మూలన సమితిలో కూడా పాల్గొన్నాడు. 1823లో బానిసత్వ నిర్మూలన కోసం చర్యలు తీసుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్న సంఘాన్ని స్థాపించి దాని పత్రిక యాంటీ స్లేవరీ రిపోర్టర్కి ఎడిటర్గా బాధ్యత వహించాడు.
ఈ పత్రిక ద్వారా బానిస వ్యవస్థలోని అన్యాయాలను వెలికితీశాడు. Macaulay నలుపు జాతి ప్రజలకు స్వేచ్ఛ వ్యవసాయ సమాజం అవసరమనే అభిప్రాయంతో ఉన్నా, నిరంతర కృషి క్రైస్తవ నైతిక విలువలపైనే ఆధారపడి ఉండేది. జాకరీ మెకాలే 70 ఏళ్ల వయస్సులో లండన్లో మృతి చెందగా, సెయింట్ జార్జెస్ గార్డెన్స్, బ్లూమ్స్బరీలో సమాధి చేశారు. Neti viswasa nayakudu జాకరీ మెకాలే దైవం మీద విశ్వాసంతో సత్యాన్ని మార్గంగా తీసుకుని సామాజిక అన్యాయాలను ఎదుర్కొంటూ జీవితాన్ని అంకితం చేసి చరిత్రలో నిలిచిపోయాడు. జాకరీ మెకాలే జీవితం మనకు ప్రత్యక్ష ఉదాహరణ. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.